అగ్గో పీటీ సార్ వచ్చిండ్రా, ఇలా ఈప్ సాఫ్ చేస్తాడు. వామ్మో, ఇలా ఆటలు ఆడుకుంటే పొద్దంతా గ్రౌండ్లోనే ఉరికిస్తాడు, కాకుంటే కారాకులు ఊకిస్తాడు. అమ్మా బెల్లు మోగింది, పీటీ సార్ పీరియడ్ వచ్చింది, ఎన్ని రౌండ్లు ఉరికిస్తాడో ఏమో, ఇలా సార్ బళ్ళెకు రాకుంటే ఎంత బాగుండు అని అనుకునేటోళ్ళట. గా బళ్ళె ఆడించేటి పీటీ సార్ను చూడంగానే బళ్ళె చదువుకునేటి పొల్లగాళ్ళు. కానీ చదువులు అయిపోయినాక పెద్దోళ్ళు అయినాక గదే పీటీ సార్ను ఇప్పుడు ఏం చేసిర్రంటే.
ఒక ఆయన నడుచుకుంటూ వస్తుంటే చుట్టూన్నోళ్ళంతా పూలు చల్లుతున్నారు. చూస్తుంటే గీ సారేవలో పెద్ద లీడరే ఉన్నట్టుంది కదా. ఊళ్ళకి వస్తున్నాను తెలవంగానే ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు. సారుకు పూల పాన్పు పరిశీలు అనుకున్నారు. గీన లీడర్ కాదు, మామూలు బడి పంతులు. అవు, సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలంలో ఉన్న పెద్ద బల్లె ఆటలాడించేటి పీటీ సారు పేరు హనుమంతరావు. ఏండ్ల కమానంకెంచి ఇక్కడనే పని చేస్తుండట. నడమ నడమ అక్కడక్కడ పని చేసినా మళ్ళా ఇక్కడికే బదిలీ అయ్యి వచ్చేటోడట. అట్ట ఇప్పుడు సారు పదవీ కాలం ఒడిసిపోవుడుతూ రిటైర్డ్ అవుతుండట. అందుకనే తొలతకెంచి సార్ తన ఆటలు ఆడుకున్నోళ్ళు, ఆటలు నేర్చుకున్నోళ్ళు అందరికందరు కూడి ఇగో ఇట్టా సార్ను ఊళ్ళే ఊరేగించుకుంటా మస్తు సంబరంగా సాగనంపారు. గిట్ట సార్ను బండి మీద ఎక్కించి తాళ్ళు పట్టుకుని దేవుని రథం గుంజినట్టే గుంజుతున్నారు. ఇంకొంతమంది బస్తాల కొద్దిగా పూలు తెచ్చి సార్ మీద చల్లుకుంటా సారుకు పూల పాన్పు పరిచిర్రు. గీ అక్కకు సార్ ఆడికెంచి పోతున్నానగానే దుఃఖం ఆగలేదట్టుంది పాపం. అందుకనే చూడు ఎట్ట దుఃఖటిల్తున్నదో. ఇదిట్టుంటే గీ సార్ తాన ఆటలు నేర్చుకున్నోళ్ళు చాలా మంది పెద్ద పెద్దోళ్ళు అయ్యిల్లట. ఆటలు ఆడిన వాళ్ళ లెక్కల్లో నౌకర్లు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారట. సార్ తాన ఆటలు నేర్చుకున్న వాళ్ళ దాంట్లో జిల్లాలల్లా, రాష్ట్రాలల్లా, దేశాలల్లా ఆటలు ఆడిన వాళ్ళు కూడా ఉన్నారట. అంతేకాదు, పొద్దటిల్లు ఆరింటికే సారు బల్లెకి వచ్చేటోడట. అట్ట పొద్దు కాల ఏడింటి దాకా బల్లెనే పొల్లగాళ్ళతో ఆటలు ఆడుకుంటా ఆటలు ఆడించుకుంటా ఉండేటోడట. అందుకనే సార్ అంటే గంత పాయలు మరి. అందుకనే అంటారు కదా, తల్లి తండ్రి గురువు దైవం అని. దైవానికంటే గురువే ముందుగాల అన్నారు కాబట్టి గిట్లా సార్లు రుణం తీర్చుకుంటుర్రు అనుకుంటున్నారట గీ ముచ్చట తెలిసిన తతిమ పంతులు. ఏ మాట కామాట సార్కు గంతగానో సన్మానం చేసిరంటే తారీఫ్ చేయాల్సిందే కదా. ఏమంటారు? ఆ?